గాజువాక సమీపం షీలానగర్ ఎస్టీబిఎల్ లోని శ్రీ తిరుమల బాలాజీ దివ్య క్షేత్రంలోని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వైకుంఠ ఏకాదశి ద్వాదశి వేడుకలు నేత్రపర్వంగా జరిపారు. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలివచ్చారు. అర్చకులు ప్రవీణ్ కుమార్, జయప్రకాష్ల నేతృత్వంలో స్వామివారికి విశేష అలంకరణ చేశారు. తిరుమలలో స్వామివారిని దర్శించుకునే మాదిరిగా ఇక్కడ కూడా వైకుంఠ ఏకాదశి దర్శనం కల్పించారు. ఈ ప్రాంగణమంతా గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. నిర్వాహకులు ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు భక్తుల తాకిడి కొనసాగింది.
ఈ రోజున అత్యంత పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో విశేషమైనటువంటి రోజు గోదాదేవి రంగనాయక స్వామివారికి అత్యంత వైభవోపేతంగా ప్రసాదాన్ని తన చేతులతో ఆవిడే వండిపెట్టి రోజు దీనినే కూడారై అని చెప్పి కూడా ఈ ద్రవిడ వేదంలో చెప్పడం జరుగుతుంది. ఇటువంటి విశేషమైనటువంటి రోజున భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి మన శ్రీ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రంలో విరాజిల్లుతున్నటువంటి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గోదాదేవిని చక్కగా రూపాన్ని ఆవిడ రూపాన్ని ప్రతిష్టాపన చేసుకొని ఈ యొక్క గోదాదేవి అనుగ్రహంతో ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా విశేషమైనటువంటి ముప్పై పాసురాలతో పూజా కార్యక్రమం చేసుకొని ఇరవై ఏడో పాసురమైనటువంటి కూడారై అనేటువంటి పాసురంతో నూట ఎనిమిది గిన్నెలతో అమ్మవారి రూపం చుట్టూతా కూడా నైవేద్యాన్ని సమర్పణ చేసి ఈ నైవేద్యాన్ని భక్తులందరికీ కూడా భక్తులందరికీ కూడా ప్రసాదాన్ని పంచి వారి యొక్క కోరికలన్నీ కూడా తీర్చేటువంటి ఆ గోదాదేవి అనుగ్రహాన్ని అందరికీ కూడా పరిపూర్ణంగా ఇవ్వటం జరుగుతుంది. అటువంటి ఈ రోజున గోదాదేవి యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి, జనులందరూ సుభిక్షంగా ఉండాలి, వారి మనోవాంఛలన్నీ కూడా నెరవేరాలని చెప్పి స్వామివారి అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తూ ఈ కూడారై ప్రసాదాన్ని అందరికీ కూడా ఇవ్వటం జరిగింది.